విశాఖపట్నం కళింగ వైశ్య ఇండియన్ నేవీ కాంట్రాక్టర్ గ్రేటర్ విశాఖ కళింగ కోమటి యూత్ అసోసియేషన్ ట్రెజర్ కింతలి గురుచరణ్ కుమార్ స్వగృహంలో కార్తీక మాసం సందర్భంగా
శుక్రవారం మాస శివరాత్రి సందర్భంగా సాయంత్రం సంధ్యా సమయంలో కింతలి గురుచరణ్ కుమార్ స్వాతి దంపతులచే పురోహితులు బాలకృష్ణ శర్మ ఆధ్వర్యంలో రుద్రాభిషేకం చేయడం జరిగింది. బాలకృష్ణ శర్మ మాట్లాడుతూ వ్రతాన్ని ఆచరించిన వ్యక్తి ఈ లోకంలో అనేక సుఖాలను అనుభవించి చివరకు కైలాస ప్రాప్తి చేకూరుతుంది. కార్తీక సోమవారం పూట ఏకాదశి రుద్రాభిషేకం నిర్వహించడం ఉత్తమం. కార్తీక సోమవారాల్లో ఏకాదశ రుద్రాభిషేకం చేయడం శుభప్రదంగా భావిస్తారు. అందువల్ల చాలామంది శివభక్తులు ఏకాదశ రుద్ర అభిషేకం చేస్తారు. సోమవారాల్లో శివునికి రుద్రాభిషేకం చేయించి దీపాలను వెలిగిస్తారు. అలాగే దీప దానాలు చేస్తారు. కార్తీక మాసంలో శివ విష్ణువులను పూజించడం, ఆలయంలో దీపం వెలిగిస్తే 1000 యుగాల్లో చేసిన పాపాలన్నీ నశిస్తాయి. అందుకే అన్ని దానాల కంటే కార్తీక మాసంలో దీపదానం చేయడం ఉత్తమమని బాలకృష్ణ శర్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో గోల్డెన్ కిట్టి పార్టీ కళింగ వైశ్య 12 మంది కుటుంబ సభ్యులు రుద్రాభిషేకంలో పాల్గొన్నారు.
పరమేశ్వరదేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ పరమేశ్వరదేవతాం భీమా గంధాభిషేకం సమర్పయామి. మహాదేవతాం భీమా విభూతి కలపాలి. ఆవాహ శ్రీభ్యో దేవతాం భీమా పరమేశ్వరదేవతాభ్యో నమో నమః. హర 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 హర. శ్రీ పరమేశ్వరదేవతా ప్రీత్యర్థం ఏతదం భృత్వా గంధాభిషేకం గంధాభిషేకం సమర్పయామి. విభూతి కలుపుతున్నానా? స్వయం భగం యామి.
కలస ఉంది కదా.
యక్ష విశ్వేశ్వరేభ్యः అంతర్భైక్యనక్షరమ వ్యాప్యా నారాయణ శిల ఆనందం భవ్యం కలిగం సముద్రం విశ్వరూపం పద్మగోళం ఏకాదం హరిం జగదాపకం ఆధో దృష్ట్యాపదిశ్యాంతి.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ